Mukunda Jewellery first ever factory outlet Jubilee Hills branch త్వరలో ప్రారంభం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉండబోతుంది? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మాదిరిగానే ఉంటుందా? ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకు రెండు వేల ఇరవై ఒకటి నుండి ప్రారంభించి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా పంచభూతాలలో ఒక్కొక్క ఎలిమెంట్కి సంబంధించి ప్రమాదాలు అధికంగా ఆ సంవత్సరాల్లో జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ప్రాంతంలో వాయు సంబంధితమైనటువంటివి, ఇరవై రెండు ఇరవై మూడు ప్రాంతాల్లో జల సంబంధిత, తర్వాతకి భూ సంబంధిత, తర్వాతకి అగ్ని ప్రమాదాలు, తర్వాతకి విశేషంగా ఈ యొక్క ఆకాశంలో ఏరోప్లేన్స్ కూలడం లాంటివన్నీ కూడా, అది కూడా పోయిన సంవత్సరం కరెక్ట్గా మనకి షష్టగ్రహ పంచగ్రహ కూటములు లాంటివి జరగడం, ఇలాంటి పరిస్థితులు ఏమైనా మనకు ఈ సంవత్సరం ఉన్నాయా? ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశమైనటువంటి అమెరికా లాంటి దేశాలు ముక్కలు ముక్కలుగా చీలిపోయి షెంజన్ కంట్రీస్ ఎలా అయితే విడిపోయి అలా ఏమైనా విడిపోతున్నాయా? మన తెలుగు రాష్ట్రాల పరిస్థితులు ఏమిటి? ముఖ్యంగా వీటన్నిటితో పాటుగా మనందరికీ కూడా ఎలా ఉండబోతుంది? ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం లాభిస్తుందా? అందులో ఏ గ్రహాలకు ఎలా ఉంటుంది? ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి? ఎలాంటి పరిణామాల్ని ఎదుర్కోవాలి? ఏ నెలలో జాగ్రత్తగా ఉండాలి? ఏ ఏ సమయాల్లో మనం అనుకూలమైనటువంటి పనులు చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కన్యారాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే వీరికి దశమ స్థానంలో గురుగ్రహ సంచారం ఉన్నంత వరకు కూడా కన్యారాశి వారికి సంబంధించి దశమంలో ఉన్నటువంటి గురువు మొదటి మూడు నెలలు అంటే ఫిబ్రవరి ఆఖరు లేదా మార్చి ప్రథమార్థంలో ఖచ్చితంగా ఈ యొక్క కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. అప్పుడు ఈ యొక్క కన్యారాశి వారికి ఏకాదశ స్థానం అవుతుంది. అక్కడ నాలుగు నుంచి ఐదు నెలల పాటు సంచారం చేస్తాడు. కాబట్టి ఖచ్చితంగా మార్చి నుంచి ఐదు నెలల పాటు వీరికి యోగిస్తుంది. ఆ తర్వాతకి మళ్ళీ సింహంలోకి ప్రవేశిస్తాడు. పన్నెండులో ప్రవేశించేంత వరకు కూడా వీరికి యోగిస్తుంది. ఇంతకీ గురువు ఈ యొక్క పదకొండవ స్థానంలో ఉంటే ఎవరికి యోగిస్తుందంటే విద్యార్థులకి, అలాగే ఉద్యోగస్తులకి, గృహిణులకి, అలాగే సంతానం కోసం వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా యోగించేటువంటి కాలం. అలాగే కేతువు పన్నెండవ ఇంట సంచారం చేయడం వలన విశేషమైనటువంటి మతిమరుపు, అనవసరమైనటువంటి వాటికి ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు ద్వితీయార్థంలో కనిపిస్తూ ఉన్నాయి. ప్రథమార్థంలో గురువు ఉన్నంత వరకు కూడా ఖచ్చితంగా యోగ్యంగానే ఉంటుంది. అలాగే కన్యారాశి వారికి నాలుగవ ఇంట ఉన్నటువంటి కుజుడు ఎప్పుడైతే ఈ యొక్క మార్చి ప్రాంతం వరకు ఈ యొక్క కుంభంలో ప్రవేశిస్తాడు. అప్పుడు అద్భుతంగా ఉంటుంది. మార్చిలో వీరికి ఖచ్చితంగా అద్భుతమైనటువంటి కాలము. అలాగే ఈ యొక్క ఏప్రిల్, మే, జూన్, జూలై ప్రాంతం వచ్చేసరికి కూడా అద్భుతమైనటువంటి కాలం. వీరికి ఇప్పుడు ఉన్నటువంటి జనవరిలో ఉన్నటువంటి పరిస్థితి నుండి మార్చి అలాగే ఈ యొక్క April, May, June, July, August ప్రాంతం వరకు కూడా ఖచ్చితంగా యోగిస్తుంది. పదకొండవ స్థానంలో ఆరవ స్థానంలో యోగిస్తూ ఉన్నాడు. మళ్ళీ సంవత్సరం ఆఖరికి వచ్చేసరికి ఈ యొక్క రాశి వారికి తృతీయంలోకి సంచారం చేస్తాడు. అంటే డిసెంబర్ నెల కూడా యోగిస్తుంది. ఓవరాల్గా చూస్తే భూమిని నమ్ముకొని ఉండేటువంటి కుజగ్రహ సంబంధిత ఎవరికి అనుకూలంగా ఉంటుందంటే భూమి అమ్మడం, కొనడము, భూమిపై ఏదైనా సరే పంటను పండించేటువంటి వారికి ఇప్పుడు నేను చెప్పినటువంటి నెలలని కూడా అనుకూలంగా ఉంటాయి. అలాగే రాజకీయ నాయకులకి విశేషంగా ఈ యొక్క కన్యారాశిలో ఉన్నటువంటి వారికి పంచమంలో ఉన్నటువంటి సూర్యుడు ఫిబ్రవరి నెలలో వీరికి యోగిస్తాడు. అలాగే మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ప్రాంతంలో మళ్ళీ యోగిస్తాడు. మార్చి, మే, జూన్, జూలై, ఆగస్టు ప్రాంతం వరకు కూడా ఖచ్చితంగా రాజకీయ నాయకులకి, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలనుకున్న వాళ్ళకి, ఫారిన్ కంట్రీస్లో ఉద్యోగం చేసేటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క కన్యారాశికి సంబంధించి ఈ యొక్క వ్యాపారం చేసేటువంటి వ్యాపారస్తుల విషయానికి వస్తే నాలుగవ స్థానం యోగిస్తుంది. ఇది రెండు నెలల పాటు ఉంటుంది. అంటే జనవరి ఫిబ్రవరి బాగుంటే మళ్ళీ మార్చి ఏప్రిల్ బాగుండదు, తర్వాతకి జూన్ జూలై బాగుంటుంది, తర్వాతకి ఆగస్టు సెప్టెంబర్ బాగుండదు, అక్టోబర్ నవంబర్ బాగుంటుంది. మొత్తం మీద ఆరు నెలల పాటు ఈ యొక్క కన్యారాశి వారికి బుధ సంబంధితమైనటువంటి అనుకూల స్థితులు యోగిస్తూ ఉన్నాయి. ఈ సమయంలోనే నూతన వ్యాపారాలు, వ్యాపారంలో ఏమైనా ప్రయోగాత్మకమైన నిర్ణయాలు తీసుకోవడం యోగిస్తూ ఉంది. ఇక ఎవరైతే ఇండస్ట్రీలు పెట్టుకొని ఉన్నారో, అంటే ఒక ఇండస్ట్రీ నడుపుతున్నాము, ఒక ఫ్యాక్టరీ నడుపుతున్నాము, ఒక మిల్స్ నడుపుతున్నాము అన్నటువంటి వాళ్ళందరికీ కూడా సప్తమంలో ఉన్నటువంటి శని అంతగా యోగించడు. ఎప్పుడైనా శని మూడు ఆరు పదకొండు స్థానాల్లోనే యోగిస్తాడు. కాబట్టి అంత గొప్పగా ఉండదు, అలా డిజాస్టర్గా కూడా ఏముండదు, నార్మల్గా ప్రశాంతంగా ఉంటుంది. ఆరవ స్థానంలో ఉన్నటువంటి రాహువు కేవలం ఆరవ స్థానంలో మాత్రమే రాహు యోగిస్తాడు. ఈ సంవత్సరంలో ఈ కన్యారాశి వారికి రాహు యోగిస్తున్నాడు. రాహు యోగిస్తే సినిమా సంబంధితమైనటువంటి ఏవైనా సరే, అంటే మనం ఏదైనా ఉన్న వాటిని కాకుండా వేరేలా ప్రమోట్ చేసేటువంటి చూపించేటువంటిది ఏంటి అని అంటే మాస్ మీడియా. ఈ మాస్ మీడియాలో ఉన్న వారందరికీ కూడా రాహు యొక్క అనుకూల స్థితి వల్ల ఈ సంవత్సరం అంతా కూడా యోగిస్తుంది కన్యారాశి వారికి. ఓవరాల్గా ఈ సంవత్సరం వీరికి రైతుల విషయానికి వస్తే ఆరు నెలల పాటుగా, ఉద్యోగస్తులు, విద్యార్థులు, గృహిణుల విషయానికి వస్తే నాలుగు నెలల పాటుగా, అలాగే సినిమా రంగంలో ఉండేటువంటి మాస్ మీడియా సంబంధించినటువంటి వారికి సంబంధించి సంవత్సరం అంతా కూడా అద్భుతంగా ఉంది. కేవలము ఒక్క ఇండస్ట్రీలు పెట్టుకొని ఇనుముతో చేసేటువంటి వ్యాపారస్తులకు మాత్రమే కాస్త ఇబ్బందిగా ఉంది. రైతులకైతే ఓవరాల్గా నాలుగు నెలల పాటు, ప్రథమార్థంలో రెండు నెలలు, ద్వితీయార్థంలో రెండు నెలలు, నాలుగు నెలల పాటు యోగిస్తుంది. ఇవన్నీ కూడా గోచారంలో భాగంగా చెప్పేటువంటి విషయాలు. డీటెయిల్గా జాతకం కావాలనుకున్న వాళ్ళు మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. డీటెయిల్గా జాతకం అరవై డెబ్బై పేజీల్లో మీకు అందించడం, మీతో మాట్లాడడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము ఈ రాశి వారికి సంబంధించి ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళు, ఉద్యోగస్తుల గురించి, వ్యాపారస్తుల గురించి, అందరి గురించి తెలుసుకున్నాం. ఇక అందరూ కూడా అంటే ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, సినిమా రంగాల వారికి సంబంధించిన వాళ్ళు, రైతులు కానివ్వండి, అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు చెప్తున్నాను. మనకు విశేషంగా ఏమిటంటే ఈ సంవత్సరంలో వచ్చేటువంటి శనివారం నాడు త్రయోదశి వచ్చినప్పుడు తిలాహోమం, తైలాభిషేకం చేయించుకోండి ఒకటి. రెండవది ఏమిటంటే ప్రతి మాస శివరాత్రికి వీలైతే శివాలయానికి వెళ్ళండి. ఆ శివాలయంలో విశేషంగా స్వామివారికి జరిగే అభిషేకాన్ని చేయించండి. కుదరకపోతే చూడండి, మీకు వీలైతుంది అని అంటే ఒక్క ఆవు పాల ప్యాకెట్ తీసుకెళ్ళండి. మీ పేరుతో అభిషేకం చేసినా చేయకున్నా పర్వాలేదు. ఈ చిన్న రెమెడీ చేసినంత మాత్రం చేత విశేష సత్ఫలితం పొందొచ్చు. రెండవది. ఇంకొకటి ఏమిటంటే ఎవరైతే భూ సంబంధితమైనటువంటి లావాదేవీల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఉన్నారో, ఏవైనా సర్ప సంబంధిత దోషములుంటేనే భూమి మీకు అనుకూలంగా ఉండదు. కాబట్టి సింపుల్, వాల్మీక విచ్ఛిన్న దోష పీడిత నివారణార్థం అంటే పుట్టల్ని మనం కూల్చిన కారణం చేత భూమి అనుకూల స్థితి కలగదట. కాబట్టి ప్రతి మంగళవారం కూడా ఓ పిరికెడు పుట్టమన్ను ఎక్కడైనా పూజా స్టోర్లో అమ్ముతున్నారు ఇవాళ రేపు, అది తీసుకొని వెళ్ళి ఎక్కడైతే పుట్టలు ఆల్రెడీ ఉన్నాయో అక్కడ చల్లేసిరండి. మళ్ళీ ఆ చీమలకు పుట్ట కట్టేదానికి సహాయం చేయండి. సర్ప సంబంధిత దోషములు ఆ ప్రకారంగా పోగొట్టుకోవచ్చు. ఇక ప్రతి రోజు కూడా వీలైతే ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయాలి నవగ్రహాలకి. ఒక్కొక్క గ్రహానికి మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలి. అందులో భాగంగా ఏడు గ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలి. కాబట్టి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో చేయండి. ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో, అంటే క్లాక్ వైజ్ ఇరవై ఒకటి చేయండి, యాంటీ క్లాక్ వైజ్ ఒక ఆరు ప్రదక్షిణాలు చేయండి. ఇలా ఇరవై ఏడు ప్రదక్షిణాలు కూడా మీరు చేయొచ్చు. ఇక ఎక్కడైనా సరే దగ్గరలో రాహుదశ నడుస్తున్నటువంటి వాళ్ళు తల్లిదండ్రులకు మాటినరు, భార్య మాటినరు, భార్యాభర్తలు కొట్టుకోవడము, చికాకులు, గొడవలు, డ్రగ్ ఎడిక్ట్స్ అవ్వడం, మందుకు బానిస అవ్వడం, సిగరెట్కు బానిస అవ్వడం, అసలు ఎంత చెప్పినా వినట్లేదు, మూర్ఖంగా తయారవుతున్నారు అన్నటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళే పని లేదమ్మా. సింపుల్, చండీ హోమం జరుగుతున్న చోట ప్రతి నెల ఒక్కసారి వెళ్ళి చండీ హోమానికి డబ్బులు కట్టండి. ఈ పన్నెండు నెలలు కూడా నెలకు ఐదు వందలేగా. మీరు కంప్లీట్గా చండీ హోమం ఇంట్లో చేయించుకునే స్తోమత ఉంటే సంవత్సరంలో ఒక్కసారన్నా చాలా అద్భుతంగా చేయించుకోండి. ఇలా చేయించుకుంటే నలభై యాభై వేలు అవుతాయి. అదే కనుక మీరు ఏ సామూహికంగా జరిగే చోటికి వెళ్తే ఒక ఐదు వందలు కూడా కావు.
కాబట్టి ఆ ప్రకారంగా చేయించుకోండి. దానివల్ల రాహుదశ సంబంధిత దోషములు ఉంటే పోతాయి. ఏలినాటి శని, అర్ధాష్టమ శని దోషాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కాబట్టి సంవత్సరం మొత్తానికి సంబంధించినటువంటిది కాబట్టి చెబుతున్నానండి. పంతొమ్మిది బ్లాంకెట్స్ ఎక్కడన్నా సరే చలికి వణుకుతున్న వాళ్ళకి ఇవ్వండి. రోడ్డు పక్కన వణుకుతుంటారు కదా, ఒక పంతొమ్మిది బ్లాంకెట్స్ ఇవ్వండి. అనాథ పిల్లలకి, బ్లైండ్ స్కూల్స్, బ్లైండ్ హాస్టల్స్లో ఉన్న వాళ్ళకి భోజనాలు పెట్టించండి. దానివల్ల కూడా శని దోషాలు పోతాయి. ఎక్కడన్నా దేవాలయాల్లో నూనెని దానం చేయండి దీపం కోసం. ఎక్కడన్నా స్వామివారికి అభిషేకం జరుగుతుంటే ఫ్లోర్ క్లీనింగ్ చేసే ఉద్దేశం ఉంటే ఫ్లోర్ క్లీన్ చేయండి. అక్కడ క్లీనింగ్ చేసేటువంటి ఎక్విప్మెంట్ ఇరిగిపోతాయి దేవాలయాలు ఎక్కువ బాగా వాడతారు కాబట్టి, అవి ఏమన్నా దానం చేయండి. ఇవన్నీ కూడా శని దానాల్లో భాగమే. దానివల్ల శని సంబంధిత దోషములన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. భార్యాభర్తలు కొట్టుకోవడం కానీ, సంతానం లేని వాళ్ళు కానీ, మనకు సంతాన పాశుపతము, వరపాశుపతము, కన్యా పాశుపతం అని ఉంటుంది. పిల్లలకు బాగా ఏజ్ వచ్చేసింది, పిల్లవట్లేదు, పిల్లలకు బాగా ఇబ్బందుల్లో ఉన్నారు. లేదు రీసెంట్గా జరిగిన సంఘటన చెప్తానండి. ఒక నేను ఈ కన్యావర పాశుపతాలు ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు నిర్వహిస్తూ ఉన్నా. దానికి వచ్చిన ఒక ఆమె ఏం చెప్పిందంటే, నాకున్నది ఒకడే కొడుకయ్యా, నేను చనిపోతే దీపం పెట్టే దిక్కు లేదు, నా ఇంట ఆడదిక్కు లేదు, కాబట్టి ఇంకా ఇంకా డబ్బు కావాలంటే ఇస్తా నేను, పూజ చేయ్యా, నా కొడుకు పెళ్లి కావాలంటే చాలా బాధ అనిపించింది. పిల్లలు కెరీర్ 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 బాగుండాలి అది ఇది అని ఎంతో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని అమ్మ ఎత్తుంది, పొడవుంది, పొట్టుకుంది, లా ఉందని చెప్పి తల్లిదండ్రుల యొక్క బాధకి క్షోభ కారణమవుతున్నారు. నేను ఏమీ అసలు ఎలాంటి పడితే వాళ్ళని చెప్పి పెళ్లి చేసుకోమని చెప్పను, కానీ చిన్న చిన్న కారణాల చేత కనీసం ఫోటో కూడా చూడకుండా వెళ్ళి డైరెక్ట్గా చూసి మాట్లాడకుండా రిజెక్ట్ చేయడం వల్ల మీకు ఏమీ రాదు. వీలైతే వెళ్ళి పెళ్లి చూపులకు పిల్లలందరూ కూడా చూడండి, చూసిన తర్వాత మాట్లాడండి. ఆహా అప్పుడు ఓకే బాగాలేదు అమ్మాయి ఓకే, లేదు బాగాలేడు అబ్బాయి ఓకే. అసలు చూడనే చూడకుండా రిజెక్ట్ చేస్తే చూసిన తర్వాత నచ్చొచ్చేమో, జాతకాలన్నీ కుదరొచ్చేమో, ఆ ప్రకారంగా వెళ్ళండి. తల్లిదండ్రులకు బాధ కలిగించకండి. అమ్మాయిలు ఈ మధ్య బాగా సంపాదిస్తుంటే ఒక తల్లి బాధపడదండి, మా అమ్మాయి సంపాదిస్తుందండి, నేను ఇంకా పెళ్లి చేయట్లేదు ఎందుకంటే మా అమ్మాయి సంపాదన మీద పడి తింటున్నా కాబట్టి బంధువులందరూ మాట్లాడుకుంటారని బాధపడేది. ఎంత దారుణం చెప్పండి. మీరు మీ యొక్క ఆలోచన విధానాన్ని బట్టి మీ తల్లిదండ్రులు బాధపడేదానికి కారణం అవుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మన కన్న తల్లిదండ్రులు బాగుండాలి, బాధపడద్దు. సంతాన సంబంధిత దోషములు కూడా సర్పదోషాల వల్ల, అలాగే ఏవైనా పుట్టలు కూల్చడం వల్ల వస్తాయి కాబట్టి ఆ సంబంధిత పూజలు ఉంటాయి. సంతాన పాశుపతమని, లేదా నవనాగ నవగ్రహ శాంతి పూజలని, లేదా కుక్కే సుబ్రహ్మణ్య స్వామికి వెళ్ళడం, హసన్ లాంటి దేవాలయాల్లో పరిగడుపునే మంగళవారం నాడు అట్టిపండు ఇస్తారు పూజ చేసి. ఆ అట్టిపండు నవలకుండా మింగాలి. ఎలా మింగుతారని చిన్న చిన్న ముక్కలు చేసుకొని మింగితే కడుపు పండిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవచ్చు. ఆ మార్గం గుండా ప్రయాణిస్తే సరిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నాము. జాతకం గురించి ఎవరికైనా కావాలంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ పేరు, మీ date of birth, time, place WhatsApp చేయండి. డీటెయిల్గా జాతకం అరవై డెబ్బై పేజీల్లో ఇస్తా. ఈ సంవత్సరంలో జాతకం కోసం ఎవరైతే ఫోన్ చేస్తున్నారో రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. డీటెయిల్గా వాళ్ళతో జాతకం గురించి మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇక అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకుంటాను. కాబట్టి నేను ఈ విషయాలన్నీ కూడా మీ ముందు ప్రస్తావన చేయడం జరిగింది. ఈ వీడియో చూసి ఎవరు కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ఏమాత్రం ఇన్ఫర్మేటివ్గా ఉన్నా కానీ అందరికీ షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.